హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. For the first time మన ఛానల్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు చూపించబోతున్నాను. మేమందరం కలిసి ఆషాఢ మాసం వనభోజనాలకు వెళ్ళాము. అక్కడ మేము చేసిన వంటలు, మా ఆటపాటలు మీరు చూసేయండి. ఎవ్రీ మంత్ ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా మేము బయటకు వెళ్తాము. కానీ ఈసారి మేము వనభోజనాలకి వెళ్ళాము. అక్కడ వంటలు చేస్తున్నారు మా వాళ్ళు, చూడండి. ఇక్కడ మా అత్తగారు మటన్ కడిగేశారు. అందులో ధనియాల పొడి, కారం అన్నీ వేసి కలుపుతున్నారు. ఇక్కడ మా పిల్లలేమో ఆడుకుంటున్నారు, పైనుంచి కిందకి వెళ్తున్నారు. ఇదిగో ఇక్కడ మా పిల్లలేమో చక్కగా ఆడుకుంటున్నారు. ఇక్కడ కటింగ్ సెక్షన్ వాళ్ళు కటింగ్ చేస్తున్నారు. ఇదేమో మా మరదలి పిల్ల అంతా చూస్తూ ఉన్నది, ఎవరేం పని చేస్తున్నారు, నాకైతే ఏం పని చెప్పట్లేరు కదా అని చూస్తుంది. పెద్ద పెద్ద బాండీలు పట్టుకొని మా అత్తయ్య అయితే వెయిట్ చేస్తుంది వంట చేద్దామని. ఇదంతా కటింగ్ సెక్షన్. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ బాగా కటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేది నేనే. ఇక ఇప్పుడు మటన్ కర్రీ చేస్తున్నారు మా వాళ్ళు. ఉల్లిపాయ వేసి బాగా వేయించాక అందులో పచ్చిమిర్చి, పుదీనా అన్నీ వేసి వేయించుతున్నారు. కాస్త ఉప్పు వేశారు. ఉప్పు వేయడం వల్ల అది త్వరగా ఆనియన్ అనేది త్వరగా మగ్గుతుందంట. అక్కడ మటన్ కర్రీ చేస్తున్నారు. ఇక్కడేమో చికెన్ కర్రీ కోసం చికెన్ని తీసుకొని మంచిగా కడిగి పెట్టేశారు. ఇప్పుడు పసుపు వేసి మొత్తం కలుపుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలిపాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగాక ఇందులో మటన్ని వేసుకోవాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ మ్యా ముందుగా మ్యారినేట్ చేసిన మటన్ని వేసి బాగా కలుపుతున్నారు. మా అత్తయ్యలు పిన్ని అంతా వంట చేస్తున్నారు. ఇక్కడ అరౌండ్ థర్టీ టు ఫార్టీ మెంబర్స్కి వంట చేస్తున్నారు. ఇక మటన్ అయితే బాగా కలిసిపోయింది. ఇలా మటన్ని బాగా కలుపుకోవాలి. మటన్ అంతా బాగా కలిసే వరకు కలిపి దాని మీద ఒక మూత పెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ని క్లీన్ చేసి పెట్టుకున్నారు కదా, అందులో సరిపడా కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మ్యారినేట్ చేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కాస్త ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేయాలి. చికెన్కి ఈ మసాలా అంతా పట్టేలాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చికెన్ అంతా బాగా కలిపి పెట్టుకున్నారు. ఇదంతా బాగా కలిసిపోయింది. ముక్కలోకి కారం అంతా దిగింది. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మటన్ కర్రీని చెక్ చేస్తున్నారు. ఇక్కడ కటింగ్ సెక్షన్లో కటింగ్ చేస్తున్నారు. Onions, vegetable vegetarian and non vegetarian రెండు చేస్తున్నారు కాబట్టి ఆనియన్స్ అయితే బాగానే పట్టాయి. కట్ చేస్తూనే ఉన్నారు పాపం వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇక్కడ చికెన్ కర్రీ చేయడానికి ఒక పెద్ద బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసి మసాలా దినుసులన్నీ వేస్తున్నారు. ఒకటొకటిగా వేస్తున్నారు. మసాలా అంతా వేశాక ఇందులో సరిపడేంత ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి కూడా వేశారు. బాగా కలుపుతున్నారు. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పూరీ చేద్దామని పూరి కోసం పిండి కలుపుతున్నారు అన్నట్టు మా వాళ్ళు. పూరి పిండి అంటే ఇక్కడ గోధుమ పిండితోటే మనం పూరి చేస్తున్నాము. సో గోధుమ పిండిని వాటర్ వేసి మెత్తగా కలుపుకుంటున్నారు. పూరి పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ పోస్తూ కలుపుతూ ఉన్నారు. ఒకరు వాటర్ పోస్తున్నారు, ఇంకొకరు కలుపుతున్నారు. మా పిల్లలు ఎంచక్క బయట ఆడుకుంటున్నారు. ఇక్కడ ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇక్కడేమో మటన్ కర్రీ మళ్ళీ ఒకసారి కలిపి చెక్ చేస్తున్నారు. ఇందులో కాస్త పుదీనా, చికెన్ కర్రీ కోసం మనము బాండి పెట్టాం కదా, అందులో కాస్త పుదీనా వేసి బాగా కలుపుతున్నారు. పుదీనా మగ్గేలోపు పూరి పిండి చూసేద్దాము. పూరి పిండిని మొత్తం కలిపేశారు. ఇక్కడ పుదీనా మగ్గిపోయిన తర్వాత కాస్త పసుపు వేశారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతున్నారు అన్నట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలుపుతున్నారు.
చాలామందికి వంట కదా, పాపం బాగానే కష్టపడ్డారు. చాలామందికి వంట అయినా బాగానే చేశారు. ఇప్పుడు పూరి పిండి కూడా రెడీ అయిపోయింది. పిల్లలేమో చక్కగా ఆడుకుంటున్నారు. అవుటింగ్కి వస్తే అంతే కదా, పిల్లలు బాగా ఆడుకుంటారు. ఇప్పుడు బగారా రైస్ కోసం రైస్ని మెజర్మెంట్ చేసి పోస్తున్నారు. మెజర్ చేసుకుంటున్నారు ఎన్ని వాటర్ పోయాలి ఏంటి అని అక్కడ. సో మెజర్మెంట్ అయిపోయింది. రైస్ అంతా కడిగేసి నానబెట్టేశారు. ఇప్పుడు చికెన్ కర్రీ బాగా ఉడికిపోయింది. మటన్ కూడా కాస్త ఉడికిపోయింది. మటన్ చాలాసేపు ఉడుకుతుంది కదా, సో మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేశారు. మరి కాసేపు అయ్యాక మళ్ళీ ఒకసారి మటన్ని కలిపేసి అందులో ఎసరు పోసుకుంటున్నారు. మటన్ ఉడికాక అందులో ఎసరు పోస్తున్నారు. చికెన్లో సరిపడాంత ఉప్పు వేశారు. తర్వాత కొన్ని టమాటో ముక్కలు వేసి బాగా కలుపుతున్నారు. చికెన్లో కూడా కాస్త ఎసరు పోసుకొని దగ్గరకు వచ్చే వరకు చికెన్ని ఉడకనివ్వాలి. ఈ ఈ చికెన్లో కొబ్బరి పొడి వేశారు. కాస్త గరం మసాలా పౌడర్ని కూడా వేసి చికెన్ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ పూరి పిండి కలుపుకున్నాం కదా, సో ఇక్కడ పూరీలు చేస్తున్నారు.
పూరీలు చేస్తున్నారు కదా, ఇక్కడ పూరీలు కలవడానికి ఒక మూకుడు తీసుకొని ఆయిల్ వేశారు. ఆయిల్ బాగా హీట్ అయినాక అందులో పూరీలు వేసి కాలవడమే. పూరీ పిండి కాస్త గట్టిగా కలుపుకుంటే పూరీలు ఇలా చక్కగా పొంగుతాయి. ఇలా అన్ని పూరీలను చేశారు. ఫస్ట్ ఒక బాండీలో టిష్యూ పేపర్స్ వేసుకొని ఈ పూరీలన్నీ వేశారు. ఒక లేయర్ పూరీలన్నీ వేశాక బాండీలో మళ్ళీ టిష్యూ పేపర్స్ వేసుకొని మళ్ళీ పూరీలు వేశారు. మళ్ళీ టిష్యూ పేపర్స్ వేసి మళ్ళీ పూరీలు వేశారు. ఇలా వేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పూరీలకు ఉండదంట, అలా వేశారు. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను అలా వేయడం. ఇక్కడ పూరీలు చేస్తున్నారు, ఒకరు ఊపుతున్నారు, ఒకరేమో వేస్తున్నారు, ఒకరు తీస్తున్నారు. ఇదిగో ఇక్కడ ముద్దలు చేసేది మాత్రం ఇప్పుడు ఇక కొంచెమన్నా హెల్ప్ చేయాలి కదా, అందుకని నేను పూరి కోసం ముద్దలు చేస్తున్నాను ఇక్కడ. తర్వాత మటన్ కర్రీ కూడా దగ్గర పడింది, వేసి కలిపారు.
ఇక్కడ గరం మసాలా పౌడర్ వేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసారు. మటన్ కర్రీ అయిపోయినట్టే.
ఇంతకుముందు నేను చెప్పాను కదా లేయర్గా పూరీలను వేసుకున్నామని, అదే ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని నేను సగంలో కట్ చేశాను. ఆ తర్వాత బగారా రైస్ కోసము రైస్ వేసేసి కలిపేస్తున్నారు బగారా రైస్ని. ఇక్కడేమో వంకాయ టమాటో కర్రీ చేస్తున్నారు. దానికోసం ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు వేశారు. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసి అవి టమాటోస్ మగ్గే వరకు పెట్టారు. ఆ తర్వాత అందులో పసుపు వేశారు. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసి కలుపుకున్నారు. ఆ తర్వాత ఉప్పు, గరం మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఆల్మోస్ట్ వంకాయ టమాటో కర్రీ కూడా అయిపోయింది. ఫైనల్ టచ్గా కొత్తిమీరను వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయడం. ఇక్కడ మా ఆయన, బాబాయిలు, పిల్లలు అందరూ క్రికెట్ ఆడుతున్నారు. మగపిల్లలందరూ క్రికెట్ ఆడుతున్నారు, ఆడపిల్లలేమో గొడుగులు పట్టుకొని తిరుగుతున్నారు. అక్కడ లైట్గా వర్షం వస్తుంది. ఇదేమో మా బుడ్డిది, ఇది వర్షం వస్తుందని చెప్పేసి గొడుగు రోడ్డు మీదనే పెట్టుకొని కూర్చునింది. ఇప్పుడు వంటలన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఏమేమి వంటలు చేసామో చూద్దామా ఒకసారి. ఇది చికెన్ కర్రీ, వంకాయ టమాటో కర్రీ, వైట్ రైస్, పెరుగు.
పన్నీర్ మసాలా, సలాడ్, చుక్కకూర పచ్చడ, ఇది దోసకాయ పచ్చడ, గుడాలు, కొంచెం ఫిష్ కర్రీ, స్వీట్ కేసరి, ఇది ఏదో ఆకుకూర పప్పు చేశారు, పచ్చి పులుసు, బగారా రైస్, ఫైనల్గా ఇది మటన్ కర్రీ, పాపడ్స్, పూరీలు. ఇవన్నీ బాగా వచ్చేసాయి కదా. ఫైనల్గా వంటలన్నీ అయిపోయాయి, చక్కగా కుదిరాయి. ఇవి పూరీలు, ఇదిగో పిల్లలకి పెట్టేశాము, వాళ్ళు తింటున్నారు. ఫైనల్గా ఇంకేమేమి వంటలు చేసాము అని చెప్పేసి ఒక ప్లేట్లో పెడుతున్నాము. ఫస్ట్ బ్యాట్స్ పెట్టారు, ఇక పూరీలు అన్నీ, ఇంకా మనం చేసిన వంటలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాం. స్వీట్, గుడాలు, కొంచెం పప్పు కర్రీ, పన్నీర్ మసాలా, చుక్కకూర పచ్చడి, ఇది దోసకాయ పచ్చడి, onion and lemon, chicken curry, bagara rice. ఫైనల్గా ఫైనల్గా వనభోజనాలకు వచ్చాం కదా, అందరం కలిసి భోజనం చేస్తున్నాము. వర్షం కూడా పడుతుంది, సో అలానే భోజనం చేసేసాము. ఆ తర్వాత గేమ్స్ ఆడుతున్నారు.
అందరం కలిసి భోజనం చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం వచ్చేసరికి బ్యాచెస్ బ్యాచెస్ అయిపోయి మగవాళ్ళంతా ఒకసారి, మేమంతా ఒకసారి తినేసాము. ఇక అందరం భోజనం చేసాము. కాసేపు ఆటలు పాటలు అయ్యాయి. ఇంకా ఫైనల్గా ఇంటికి వెళ్దామని అన్నీ చదురుతుంటే వానదేవుడు కరుణించాడు. ఫుల్ వర్షం పడింది. ఫుల్ వర్షం పడింది కదా, అక్కడే స్ట్రక్ అయిపోయాము. అక్కడే ఉండి ఈవినింగ్ కూడా భోజనం చేసేసి నైట్ నైన్ టెన్ కల్లా ఇంటికి వచ్చేసాము. ఇలా జరిగిందండి మా vanabhojanalu. మీరు కూడా ఇలానే వనభోజనాలకి వెళ్తున్నారా?
అయితే ఎలా వెళ్ళారు, మీ vanabhojanalu ఎలా అయ్యాయి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Eat healthy, stay healthy. Signing off.